Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. నమస్తే, welcome to AP10 news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. భారీ బైక్ ర్యాలీతో కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. మాలేపాటి సుబ్బయ్య నాయుడుతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు కృష్ణారెడ్డి. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో కావలి సీటును గెలిపించుకుని చంద్రబాబు నాయుడికి కానుక ఇవ్వాలని అన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని చేసుకుని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించాలని పిలుపునిచ్చారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.
నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే.
గిట్టుబాటు ధర లేక ఈ రోజు మనం అలమటిస్తున్నాం. వీటి నుంచి రక్షణ రావాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనందరి కార్యకర్తలుగా ఉన్నాం, మనందరి మీద ఒక బాధ్యత ఉంది. ప్రజలకి ఒక వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వాలంటీర్లు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించండి. ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. బాబు గారు వస్తే ఈ పథకాలన్నీ పోతాయని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరిపైన ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. సోదరులారా, పెన్షన్ పథకం అనేది ఎప్పుడో ఎన్టీ రామారావు పెడితే 25 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పథకం. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు 75 రూపాయలు చేశాడు, రాజశేఖర రెడ్డి 250 చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి 500 చేశాడు. 500 నుంచి చంద్రబాబు నాయుడు 2014లో దాన్ని 1000 రూపాయలు చేశాడు. మళ్ళా 2019లో చంద్రబాబు నాయుడు గారు దాన్ని 2000 చేశాడు. ఈయన ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి 250 250 250 లెక్కలు పెంచుకుంటూ ఈ రోజు 3000 చేశారు. రేపు బాబు వస్తే 4000 వద్దు, 5000 వద్దు, 6000 వద్దు, ఇది నిరంతర ప్రక్రియ తప్ప ఈ పథకం ఆగదన్న విషయం కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది. ఇవన్నీ ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆపే ప్రసక్తే లేదు. మన బాబు వస్తే ఇంకా ఉన్నతమైనటువంటి పథకాలు తీసుకురాబోతున్నటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. మనం గెలుస్తున్నాం అని ఆనందపడటం కాదు, గెలుపు కోసం చీకటి ఎక్కడ దొరుకుతుందో అక్కడ రాబోయే దానికి వెలుగు నాంది పలుకుతుంది. నెల రోజులు చీకటి అనిపించండి, ఇబ్బందులు పడండి, కష్టాలు పడండి, నష్టాలు ఓర్చుకోండి. 60 నెలలు మనం విధుల్లో విహరిద్దామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మనకి మన బాబు గారు ఒక మేనిఫెస్టో పెట్టాడు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మన ఇంట్లో ఒక ఆడపిల్ల పుడితే 18 సంవత్సరాలు నిండితే తల్లిదండ్రుల నుండి ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం ఏ ఆడబిడ్డ అయితే ఉందో ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల అదనంగా ఇప్పుడుండే పథకాలతో సంబంధం లేకుండా అదనంగా మళ్ళీ ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చే పథకానికి మన బాబు గారు నామకరణం చేశాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ పథకాన్ని అమలు చేస్తాడనే విషయాన్ని మీ బంధువులకి, స్నేహితులకి, ఇంటి పక్క వాళ్ళందరికీ తెలియజేసి రాబోయే కాలంలో మన తెలుగుదేశానికి ఓటేయాల్సిన ఆవశ్యకతను కూడా మీరు అందరూ కూడా చెప్పండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఒక అరగంట గంట పట్టుద్ది. అయిపోగానే ఫోన్ చేస్తాను సార్, మాట్లాడు.
మన తల్లులు ఉన్నారు. ఎప్పుడు గ్యాస్ కనెక్షన్ ఎప్పుడైనా ఇచ్చారా అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారే ఇవ్వడం జరిగింది. నాడు గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. రేపు రాబోయే కాలంలో గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వబోతున్నారు.